నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మొత్తానికి 11 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని 12వ సంవత్సరాలకి అడుగెట్టబోతుంది డిప్యూటీ సీఎం Pawan kalyan, జనసేన అధినేత Pawan kalyan స్థాపించినటువంటి జనసేన పార్టీ. ఈ నేపథ్యంలో Pawan kalyan ఒక పిలుపునిచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుకుందామని చెప్పి. ప్రజలు ఇచ్చినటువంటి ఆ హోదాలో కాకుండా ఇప్పటికే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది వైసీపీ పార్టీ. ఇక ప్రజా సమస్యలపై అధికార పక్షాన్ని నిలదీయకుండా, అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఉన్నటువంటి వైసీపీని ఆంధ్రప్రదేశ్ నుంచి పారద్రోలుదామంటూ ఈరోజు జరిగేటువంటి ప్లీనరీ సభలో Pawan kalyan ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు అంకరావు గారు. సార్ నమస్తే. డిప్యూటీ సీఎం Pawan kalyan గారు 11 సంవత్సరాలు పూర్తి చేసుకుంది జనసేన పార్టీ. ఈరోజు 12వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది. ఈ నేపథ్యంలో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అని ఆయన పిలుపునిచ్చారు. ఎలా చూడాలి
అంటే Pawan kalyan గారు గతంలో కూడా ఆయన గురించి రకరకాలుగా వాళ్ళు వ్యాఖ్యానాలు చేసినా ఎంత రెచ్చగొట్టినా కూడా ఆయన నేను మళ్ళీ రాజకీయాలు చేస్తున్నాను, నేను మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉంటున్నాను, కానీ నీ పార్టీని అధపాతాళాన్ని తొక్కేస్తాను అని చెప్పని చాలా స్పష్టంగా చెప్పాడు, చేసి చూపించాడు.
సార్? అవును.
ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, ఆయన్ని రకరకాలుగా వ్యక్తిత్వ హననం చేశారు, ఆయన పెళ్ళిళ్ళ మీద మాట్లాడారు, ఆయన డబ్బులు తీసుకొని Chandrababu నాయుడు గారికి వీళ్ళకి పనిచేస్తున్నాడని చెప్పని మాట్లాడారు, రకరకాలుగా ఆయన మీద చెప్పారు.
అవును.
శాసనసభ తలుపు కూడా తాకనీయమని చెప్పని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఆయన రాజమార్గంగా వస్తున్నాడు.
అవును.
మొట్టమొదటిసారిగా శాసనసభలో ప్రవేశానికి వచ్చిన తర్వాత ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రిగా వచ్చాడు.
కరెక్ట్.
ఉప ముఖ్యమంత్రిగా శాసనసభ్యుడిగా గెలిచి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి శాసనసభకు వచ్చాడు ఆయన.
అవును.
151 స్థానాలు వచ్చిన నువ్వు 11 స్థానాలకు పరిమితమైపోయి సాధారణ శాసనసభ్యుడిగా ఈరోజు శాసనసభలో నీకు ప్రవేశార్హత కలుగుతూ ఉంది.
అవును.
ఇక్కడ వ్యత్యాసాన్ని గమనించుకోవాలి. ఇక్కడ తను అనుకున్నది సాధించిన వ్యక్తిగా Pawan kalyan నిలబడ్డాడు. తన అహంకారంతో, తన స్వార్థంతో, డబ్బే పరమావిధిగా వ్యక్తిగతంగా అంటే సంబంధం లేకపోయినా కూడా పార్టీ వ్యక్తుల మీద వ్యక్తిగతంగా కక్ష తీర్చుకోవడానికి పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా నీ మీద ప్రజలు నిన్ను గెలిపించుకుంది ఎందుకు కాదు, నువ్వేదో చేస్తానని చెప్పి మాకు మాటలిచ్చావు, వరుసనే నువ్వు చెప్పిన కార్యక్రమాలు ఏమి నువ్వు చేయలేకపోయినా కూడా పట్టించుకునే వాళ్ళం కాదు. కానీ నువ్వు ఈ విధంగా కక్ష సాధింపు చర్యలో భాగంగా రాష్ట్రాన్ని వినాశనం కోరుకుంటూ రాష్ట్రంలో ఉన్న యువతీ యువకుల్ని మత్తు పదార్థాలకు బానిసలు చేస్తూ, గాంజాయికి బానిసలు చేస్తూ నిర్వీర్యం చేసినటువంటి నిర్వాహకం మాకు పనికిరాదు అని చెప్పని ప్రజలు విస్పష్టమైన తీర్పు ఇచ్చారు.
కరెక్ట్.
ప్రజల్ని చైతన్యపరిచే విషయంలో కావచ్చు, పోరాడే విషయంలో కావచ్చు, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి, కలిసి పోటీ చేయటానికి కారణమైనటువంటి Pawan kalyan గారు నిస్సందేహం కూడా శాసనసభలో కావచ్చు, లోక్సభలో కావచ్చు, తను ఏ విధంగా అయితే శాసనసభకు 21 స్థానాలు, లోక్సభకు 2 స్థానాలు పోటీ చేసి భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీకి రానటువంటి సువర్ణమైన అవకాశాన్ని ఈరోజు ఆయన పొందాడు.
అవును.
100కు 100% విజయవంతమై తనకంటూ చరిత్ర సృష్టించాడు.
100% strike rate. Correct.
తర్వాత ఆయన ఎలా మనుగడ సాగిస్తారా ఏంటా అనేది తర్వాత విషయం, వాళ్ళ పనితీరు మీద ఆధారపడి ఉంటుంది, ఈ కూటమి పనితీరు మీద ఆధారపడి ఉంటుంది నిస్సందేహంగా.
భవిష్యత్. అవును. అవును.
ఇక్కడ కూడా ఆవేశ కావేశాలకు పోకుండా, వ్యక్తిగత కక్షలకు పోకుండా, మీరు ఎన్నన్నా దాని గురించి పట్టించుకోకుండా రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, రాష్ట్రాన్ని తిరిగి గాడిలో ఎలా పెట్టాలనే భావంతో ముందుకెళ్తున్నాడు Pawan kalyan.
అవును.
అతనికి ఒక ఆశయం ఉంది, నీకు ఆశ మాత్రమే ఉంది, నీకు ధనం మీద ఆపేక్ష ఉంది, పదవి మీద ఆశ ఉంది. Pawan kalyan గారికి ఆశయం అనేది ఒకటి ఉంది, ప్రజలకేదో చేయాలనే తపన ఉంది, రాజకీయాలు ప్రక్షాళన చేయాలనే కోరిక ఉంది. రాష్ట్ర రాజకీయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి అరాచకాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పార్టీని ఈరోజు తరిమేయాలనే కోరిక ఉంది. నిస్సందేహంగా వాళ్ళు పనితీరుతో దాన్ని సాధించాలని మనం కూడా కోరుకుందాం.
అవును.
ఎందుకంటే ఇప్పటికే అతను కోరుకున్నట్టుగా, అతని మాటిచ్చినట్టుగా అతపాతాళాన్ని తొక్కేశాడు. నాకు తెలిసినంత వరకు ఏ రాజకీయ పార్టీ అయినా సరే 175 స్థానాలు ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా మిగిలిన ఏ రాష్ట్రంలో ఉండా 151 స్థానాలు సాధించి తదుపరి ఎన్నికల్లో 11 స్థానాలకు పరిమితమైనటువంటి రాజకీయ పార్టీని ఇంతవరకు నేను చూడలేదు.
సార్, అలాంటి తీర్పిచ్చినా కూడా ఇంకా మాజీ సీఎం జగన్ ఆ అహంకార ధోరణి మారలేదని చెప్పాలి. ఎందుకంటే ఇటీవల కూడా Pawan kalyan మీద చేసినటువంటి కొన్ని కామెంట్స్ చూస్తే కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, ఇలాంటి కామెంట్స్ ఈ అహంకారానికి ప్రతిరూపం అనుకోవాలా, ఏమనుకోవాలి
అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, వెనకటి నుంచి కూడా ఒక సామెత ఉంది, అన్నీ ఉన్న ఇస్తరి అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఇస్తరి ఎగిరెగిరి పడతా ఉంటుంది అని చెప్పని.
సార్? ఎగిరెగిరి పడతాం.
ఇక్కడ అధికారంలో ఉండవాళ్ళు కూటమి, అందుట్లో జనసేన అధినేత Pawan kalyan గారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీలో ఉన్నాడు.
అతను 11 స్థానాలకే పరిమితం అయిపోయాడు.
అవును.
ప్రతిపక్ష నాయకుని హోదా కూడా లేదు ఇప్పుడు అతనికి.
అవును.
మరి అతని మాటలు పరిగణలో తీసుకోవాల్సిన పని అయితే ఏమన్నా ఉంటుందని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా ఉండదు.
నిస్సందేహంగా భావించాల్సిన పని లేదు.
అవును.
ఎందుకంటే తన పనితీరుతోటి విఫలమయ్యాడు, తన ఇచ్చిన మాట తప్పి విఫలమయ్యాడు ప్రజల దృష్టిలో. ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో విఫలమయ్యాడు, పరిపాలన చేసిన విధానంలోనూ విఫలమయ్యాడు. అన్నిటికీ మించి ఒక రాజకీయ పార్టీని ఎలా నడపకూడదో అలా నడుపుతూ ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా కూడా విఫలమయ్యాడు
Sir. 100%.
నిస్సందేహంగా.
Yes
ఈరోజు కూడా అతను మీరు అన్నట్టు అతను ఆ విధంగానే ఉంటాడు, ఆ విధంగా ఉండాలని మీరు నేను కోరుకోవాలి.
sir. <laughs>
కారణం ఏంటంటే అదే విధంగా ఉంటే తప్ప మళ్ళీ అతనేదో మారాడు, మారిపోయాడు, నేను మారాను, రేపొద్దున ఇంకో రకంగా ఉంటాను అని చెప్పని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయకుండా ఆ భ్రమ కలిగించకుండా ఇప్పుడు అలానే ఉంటున్నాడు, అలానే ఉండాలని మనం కూడా కోరుకుందాం.
ఆ భ్రమ కలిగిస్తే మాత్రం మళ్ళీ
అప్పుడే కదా.
ఆంధ్ర రాష్ట్రానికి మంచిది అంటారు అదే.
ఇప్పుడు మామూలుగా గుర్తుపెట్టుకోండి, గాయం ఏదన్నా అయిందనుకోండి, మానిపోతే దాని గురించి ఆ కాసేపు బాధపడతాం, మానిపోయిన తర్వాత మర్చిపోతాం.
అవును.
కానీ మనసుకు గాయమైతే మర్చిపోరు. అతను చాలామంది మనసులకు గాయపరిచాడు, రాష్ట్ర రాజకీయాలని గాయపరిచాడు, రాష్ట్ర ప్రజల మనోభావాలను గాయపరిచాడు,
ఓకే.
రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు, ఒక తరం మొత్తాన్ని నిర్వీర్యం చేశాడు అతను, ఒక తరాన్ని.
ఓకే.
మరి అలాంటి వ్యక్తిని ప్రజలు మర్చిపోరు కదా.
అవును.
మళ్ళీ అతనిలో మార్పు రావాలి మనం ఎందుకు కోరుకోవాలి? రాజకీయ పార్టీలో మళ్ళీ పోరాటం చేసి అధికారంలో రావడానికి కోరుకోవడంలో తప్పులేదు.
అవును.
కానీ అతను రాజకీయ పార్టీ కాదే అతనిది. రాజకీయాన్ని కూడా వ్యాపారంగా చూశాడు, రాజకీయం కూడా అవసరాల కోసం చూశాడు. ఈ రాజకీయం, ఆ పదవి అనేది తన మీద ఉన్నటువంటి అభియోగాలను తప్పించుకోవడం కోసం అతను రాజకీయ పదవి కావాలని కోరుకున్నాడే తప్ప రాజకీయం అయితే చేయట్లేదు కదా, పరిపాలన అయితే చేయలేదు కదా.
రైట్.
ఒక దాంట్లో అతను విజయవంతం అయ్యాడని మనం చెప్పుకోవడానికి పలాని దాంట్లో పారదర్శకంగా చేశాడు, ఇదిగో ఈ జిల్లాలో ఈ పరిశ్రమ నెలకొల్పాడు, లేదంటే ఈ జలాశయాలను పూర్తి చేశాడు, లేదంటే ఈ బహుళ జలార్థక జలాశయాన్ని పూర్తి చేశాడు, ఈ రహదారుల్ని మనం చక్కగా నిర్మించాడు. ఇవి మాట్లాడుకోవడానికి ఏమీ లేవు కదా.
చెప్పుకోదగ్గ అంశాలు ఏం లేవు అభివృద్ధి సంక్షేమం పరంగా.
మరి అప్పులు కుప్పలుగా చేశాడు.
కరెక్ట్.
దాంట్లో కూడా తనకి లాభాలు వచ్చేదాన్ని మాత్రమే ముట్టుకున్నాడు, మిగిలిన వాటిని వదిలేశాడు కదా.
అవును. రైట్.
ఈరోజు మిగులు విద్యుత్తులో ఆంధ్ర రాష్ట్రం ఉంటే నీ చేతికొచ్చే తలకి ఈరోజు 1,12,000 కోట్ల రూపాయలు విద్యుత్తు బకాయిలు నువ్వు పెట్టిపోయావు అంటే 9,000 కోట్ల రూపాయలు సౌర విద్యుత్తును వాడుకోకుండా వాళ్ళకి చెల్లించావు అంటే అతని పరిపాలన ఎంత గొప్పగా సాగిందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదా.
రైట్.
అమరావతిని ఆభరణ ఎట్టు పెట్టాడా?
దాన్ని అడవిగా తయారు చేశాడా? ఈరోజు మళ్ళీ అదనంగా డబ్బులు చెల్లించేసి దాన్ని సరి చేసుకుంటున్నారా? 5 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేస్తే ఆదాయం వచ్చేదా?
రైట్.
మళ్ళీ 5 సంవత్సరాలు పట్టింది కదా ఆదాయం రావటానికి. పోలవరాన్ని పడకేయించాడు కదా. మరి ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని, రాజకీయ పార్టీని ఆంధ్ర రాష్ట్రంలోంచి లేకుండా పంపించాలని Pawan kalyan గారు పిలిపించిందని న్యాయమని అయితే నేనైతే భావిస్తున్నాను.
సో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అనేది సరైన నిర్ణయం.
నిర్ణయమే, అందులో అనుమానం కూడా ఏం లేదు.
Right, thank you sir.
Thank you.